నెల్లూరు జిల్లా శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహ స్వామివారిని దర్శించుకున్న నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ, అర్చకులు స్వామివారి నిత్య కళ్యాణ మండపంలో ఆశీర్వాదాలు అందించారు వేద పండితులు. లక్ష్మీ నరసింహ స్వామిని దర్శించుకోవడం ఆనందంగా ఉందని, స్వామి ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంచి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నానని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు.
అందరూ బాగుండాలా, రాష్ట్రం అంతా కూడా బాగుండాలని కోరుకుంటూ స్వామిని ప్రతి ఒక్కరి మనసులు కూడా మనశ్శాంతి ఉండాలని కోరుకుంటున్నాను. అంటే ఈరోజు మన ఈ గుడి ఈ ప్రాంతం చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందంటే ప్రతి ఒక్క మనిషిలో కూడా ఆ కళ కనపడుతుంది. ఇక్కడ ఈ స్వామి వైబ్రేషన్స్ కూడా మంచి వైబ్రేషన్స్. ఈరోజు నేను పొద్దున్నే వచ్చి స్వామిని దర్శించుకుంటే ఇప్పుడు కూడా నాకు ఆ స్వామే కనపడుతున్నాడు. నేను కోరుకునేది ఒక్కటే, ఆ స్వామిని రాష్ట్రం మీ అందరికీ తెలిసి ఈరోజు మన పరిస్థితులు, ఆ స్వామిని మన చంద్రబాబు నాయుడు గారిని ఒక మంచి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ అందరికీ కూడా మంచి జరగాల అని కోరుకున్నాను. ఈ బ్రహ్మోత్సవాలు కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఇప్పుడే ఎమ్మెల్యే గారు రామకృష్ణ గారు కూడా వచ్చి, చైర్మన్ గారు కూడా ఇక్కడనే ఉన్నారు. మీ అందరికీ కూడా చెప్పేది ఒకటే, భక్తులు ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరిని కోరుకునేది, ఎవరు ఇబ్బంది పడకుండా మీ అందరూ ఖచ్చితంగా వాళ్ళందరూ ఆనందం తీర్చాలా, దేవుడు దర్శనం బాగా జరగాలని.